Hello viewers, welcome to my channel moms muchhatlu. Kavyasri కానీ యష్మీ కానీ అలాగే నిఖిల్ మలేకల్ వీళ్ళు ఏ షోకి వస్తున్నా కానీ ఆ షోని మిస్ అవ్వకుండా చూడాలి అనిపిస్తుంది అనమాట. అలాగే అలాంటి updates వస్తే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్లో అయితే వీడియో పెడతాను. అయితే ఇప్పుడు ఈ వీడియో దేని గురించి అంటే ఈ వారం రాబోతున్న స్టార్ మా పరివారం గురించి అనమాట. ఇందులో అయితే ఈ వారం థీమ్ వచ్చేసి trendy girls versus traditional girls అనమాట. ఒకవైపు అంత ట్రెండీగా పాష్గా అమ్మాయిలు వస్తారు, ఇంకొక వైపు ట్రెడిషనల్ వేలో హాఫ్ శారీస్ వేసుకొని డ్రెస్సెస్ వేసుకొని వస్తారనమాట. అయితే ఏంటమ్మా ఇంతకీ ఇక్కడ ముచ్చట ఎప్పుడు వచ్చేదే కదా అని అడుగుతారేమో. మరి ఈ వారం స్పెషల్ ఏంటో తెలుసా? మనందరం ఎంతగానో అభిమానించే ఒకరు కాదండో ఇద్దరు అయితే రాబోతున్నారు. వాళ్ళు ఎవరో కాదు, కావ్యశ్రీ అలాగే యష్మి గౌడ. ఆల్రెడీ వీళ్ళిద్దరు అయితే షెఫ్ మంత్ర ప్రాజెక్ట్కే చేస్తున్నారు. బట్ అందులో అయితే వేరే వేరే టీం కదా. ఈ షోలో మాత్రం ఇద్దరు కూడా ఒకే టీంలో అయితే రాబోతున్నారు. అది కూడా ట్రెండీ గర్ల్స్ లాగా రాబోతున్నారు అనమాట. ఇక వాళ్ళ డ్రెస్సెస్ విషయానికి వస్తే చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది అనమాట. కావ్య కూడా చాలా క్యూట్గా అనిపించింది. ఇక యష్మి గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది అనుకుంటూ ఉంటాం కదా వీళ్ళిద్దరూ ఒకే ఫ్రేమ్ మీద వస్తే బాగుండు అని చెప్పేసి. సో ఇలా రావడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మొన్న ప్రేరణతో అలాగే ఇప్పుడు యష్మితో చాలా బాగా అనిపించింది అనమాట. ఇంతకీ మీరు కూడా ప్రోమో చూసే ఉంటారు, మీకు ఎలా అనిపించింది? అండ్ వీళ్ళిద్దరూ ఇలాగే ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ కానీ షోస్ కానీ చెయ్యాలి, చేస్తే బాగుండు అని అనుకున్నా కానీ కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. ఇంకా అయితే ఎప్పుడెప్పుడు వాళ్ళందరూ మళ్ళీ ప్యాచ్ అప్ అయిపోయేసి ఇలా షోలకి గట్రా రావడం జరుగుతుంది కదా. అలాగే ఏదో ఒక షోనో ఏదో ఒక ఇంటర్వ్యూనో నిఖిల్ని కావ్యాన్ని కూర్చోబెట్టి చేస్తే బాగుండు. ఆన్ స్క్రీన్ వరకే మళ్ళీ వాళ్ళిద్దరు కలవాలి అది ఇది అంత మాట్లాడిన కానీ బట్ చేస్తే బాగుండు. వాళ్ళ పేరు కూడా చాలా క్యూట్గా ఉంటుంది కాబట్టి నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.